Welcome to my channel. ఈరోజు నేనైతే ఆలు ఆలుగడ్డ కూర అయితే చేస్తానండి. చూడండి, మనకి ఆలుగడ్డ కూర అనేది ఎప్పుడైనా అడగంటకుండా అలా రావాలి అని అంటే కొన్ని టిప్స్ అయితే పాటించాలి. ఆలుగడ్డలు తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకొని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఆలుగడ్డలు ముక్కలు అనేవి కడుక్కోవాలి. ఆలుగడ్డలు కడగకూడదండి, అందులో ఉన్న పిండి పదార్థం మొత్తం పోతుంది. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, పోపు దినుసులు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒకసారి అంతా మొత్తం అలా కలుపుకోండి. ఆలుగడ్డ వండేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఆలుగడ్డల్ని కొంచెం ఉప్పు నీళ్ళతో కడగాలి, అప్పుడు అనేది పిండి పదార్థం పోకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. నేనైతే ఆలుగడ్డలు అయితే వేసేసాను. వేసిన తర్వాత మొత్తం అలాగా కలుపుకోండి ఒకసారి. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు కదా ఆలుగడ్డ అంటే. కొంచెం ఇప్పుడు పసుపు వేసుకోండి, కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. పిండి పదార్థం కదా, పిల్లలు మంచిగా ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా, ఇలా ఒకసారి చేసి పెట్టండి. కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల కొంచెం తొందరగా మగ్గుతాయి ముక్కలు అనేవి. చూడండి, ముక్కలు అనేవి మగ్గిపోయినాయి. కొంచెం పసుపు ఎక్కువైంది, నా నేనైతే కొంచెం ఎక్కువ వేసాను, మీరు చూసి వేసుకోండి. చూడండి, ముక్కలు అయితే కొంచెం మగ్గిపోయినాయి. ఆలుగడ్డ అంటే చాలా ఇష్టము మాకు, మా పిల్లలు కూడా సూపర్గా తింటారు. మంచిగా చేసి పెడితే బాగా తింటారు. ఆ రోజు ఆలుగడ్డ అనేది కొంచెం మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకొని మొత్తం అలాగ ఒకసారి కలుపుకోవాలి. ఏం లేదు, అంత సింపుల్ ప్రాసెస్. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు అయితే మస్తు తింటారు. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి కొద్దిసేపు, ఒక టెన్ మినిట్స్ దాకా. మూత తీసి చూసి ఒకసారి మళ్ళా కలుపుకోవాలి. కొంచెం ఇప్పుడు మసాలా వేసుకోవాలి, పైన లాస్ట్లో వేసుకోవాలి మసాలా, ఫస్టే వేసుకోకూడదు. ఇప్పుడు కొంచెం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే కరివేపాకు ఉంది, నేనైతే కరివేపాకు వేసాను. కొత్తిమీర లేదు, సో అందుకని చెప్పేసి కరివేపాకు వేసాను. వేసి మొత్తం అలా ఒకసారి కలుపుకోండి. అప్పుడనేది మనకి ఆలుగడ్డ కర్రీ అనేది కొంచెం ఎక్కువసేపు ఊరికి కలిపినా కూడా ముక్కలన్నీ చితక చితక అయిపోతాయి కదా, అందుకని ఊరికి కలపకుండా మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఆలుగడ్డ కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత సూపర్ వచ్చిందండి, స్మెల్ అయితే సూపర్ ఉంది. Bye friends, subscribe to my channel.